శ్రోతలందరికీ నా నమస్కారం. కథా ప్రయాణానికి స్వాగతం. నేను మీ అనసూయ. ఈ మంగళవారం నాటి మంచి కథతో మీ ముందుకొచ్చేసాను. కథ పేరేంటంటే సీతాపతి గరిటేగతి. ఈ కథా రచయిత శ్రీ మాడుగుల రామకృష్ణ గారు. సరే, ఆలస్యం దేనికి, కథలోకి ప్రయాణం చేద్దాం. పెళ్ళైన పది రోజుల పాటు కొత్త ప్రణయలోకంలో విహరిస్తూ పెళ్ళాన్ని ఫైవ్ స్టార్ హోటళ్ల స్థాయి నుంచి డాబా హోటళ్ళు, ఫుడ్ ప్లాజాలు అనే తేడా లేకుండా తిప్పిన చోట తిప్పకుండా తిప్పుకొచ్చాడు సీతాపతి. పదకొండో రోజున పాకెట్లోని బర్స్ పరుసు బరువు తగ్గడంతో మనసు ఇంటి వంట మీదకు మళ్ళింది. తనకిష్టమైన మామిడికాయ, దోసకాయ, గోంగూర లాంటి పప్పులు, పనసపొట్టు, అరటికాయ లాంటి ఆవపెట్టిన కూరలు, ఇంగువ పోపు పెట్టి చేసే రోటి పచ్చళ్ళు, ములక్కాడ సాంబారు, మజ్జిగ పులుసు కళ్ల ముందు కదలాడుతుంటే మన్నాట్నుంచి వంట మనింట్లోనే సరుకుల లిస్టు రాయమని భార్యకు చెప్పాడు. ప్రణయపు మత్తులోంచి బయటపడి ఒక్కసారిగా పెద్ద ప్రళయం సంభవించినట్లుగా చూశాడు భార్య పేల్చిన బాంబులాంటి వార్త విని. నిజంగా అన్నాడు నమ్మలేనట్లుగా చూస్తూ. అవునండి, నిజంగానే నాకసలు వంట రాదు అంది కుందన. ఒక్క క్షణంపాటు బెల్లం లేకుండా చేసిన కాకరకాయ కూర తిన్నంత చేదుగా అనిపించి కంగుతిన్నా మరుక్షణమే తేరుకుని చిరునవ్వుతో, మరేం పర్వాలేదు, ఓ వారం రోజుల పాటు కుకింగ్ క్లాసెస్ ఇస్తాను తీసుకో, నా కోచింగులో మంచి ర్యాంకు సంపాదిస్తావు అన్నాడు విదేశాల్లోని చైల్డ్ బర్త్ క్లాసులు గుర్తుకొచ్చి. ఆ ఉడకని కంది కందిపప్పు కబుర్లు తన దగ్గర కాదు అన్నట్టుగా చూసింది కుందనగౌరి. ఎందుకు అన్నట్లుగా తను కూడా చూశాడు సీతాపతి. అసలు తమ వంశంలో ఆడవాళ్లెవరూ వంటగది ఛాయలకు కూడా వెళ్లరని, వంటగండం ఉందని చెప్తున్న ఆమె మాటలకు పకపకా నవ్వుతూ, వంటగండమా? ఇదేదో కొత్తగా ఉందే. రకరకాల గండాల గురించి విన్నాను కానీ ఇలాంటి పేరెప్పుడూ వినలేదే. ఊ, చెప్పు చెప్పు అన్నాడు ఆసక్తిగా. పెళ్ళై కొత్తగా కాపురానికెళ్లిన తరాల నాటి తాతమ్మ కట్టెల పొయ్యి అంటిస్తుండగానే అంటుకుని ఆ కట్టెల్లోనే కాలిపోయిందని, ఇక నానమ్మ కిరోసిన్ స్టవ్ పంపు ఆవిడా పోయిందని, మా అమ్మ కూడా గ్యాస్ స్టవ్ ప్రమాదాల నుండి ఎలాగో సేవ్ అయిందని, ఆనవాయితీగా వస్తున్న ఈ అగ్ని ప్రమాదాల బారిన పడకుండా తననసలు వంటగది ఛాయలకు కూడా రానివ్వకుండా పెంచారని, అమ్మ వండి పెడితే తినిపెట్టేదాన్న నిజాన్ని తీయగా చెప్పింది కుందనగౌరి. మరి ఆ విషయం పెళ్లి చూపులనాడే ఎందుకు చెప్పలేదు అన్నాడు కోపంగా సీతాపతి. మీరు నన్న ప్రశ్న అడిగితే కదా నేను చెప్పేటందుకు అన్న భార్య బదులుకి నెత్తిన కొబ్బరికాయ పడి బొప్పి కట్టినట్లయింది సీతాపతికి. అసలు పెళ్లి చూపులనాడు అమ్మ అననే అంది. అమ్మాయికి వంటొచ్చా అని అడుగుతాన్రా సీత అంటే తను పడనిచ్చాడు కాదు. ఇంకా ఆ పాత చింతకాయ పచ్చడి ప్రశ్నలేమిటమ్మా, ఈ రోజుల్లో అమ్మాయిలు అన్నిటా ముందున్నారు, చదువుకు చదువు వంటకు వంట అని ఆవిడ నోరు మెదపనిచ్చాడు కాదు.
పుట్టుకనే కుందనంలాగా ఉందని కుందనగౌరిని తొలిచూపులోనే ఓకే చేశాడు. పని లేకుండా తిని కూర్చుంటే గుమ్మటంలా ఏమిటి, గున్న ఏనుగులా కూడా తయారవుతా. జరిగిన ఘోరానికి కోపం ముంచుకొస్తున్నా ఏమనలేదు. దానికి కారణం అమ్మే. కొత్తగా కాపురానికెళ్ళే ఏ కూతురికైనా తల్లి మంచి చెడులు చెబుతుంది. కానీ రివర్స్గా అమ్మ తనకు సూక్తులు చెప్పింది. మన వంశంలో ఏ మగాడు కూడా చెప్పాలంటే మీ ముత్తాతల తరం నుంచి మీ నాయన వరకు పెళ్ళాల్ని పల్లెత్తు మాట కూడా అనకుండా నెత్తిన పెట్టుకుని చూసుకున్నారని. నువ్వు కూడా వాళ్ళని అనుసరించాలని. కుందనగౌరి కంట కన్నీరు రప్పించరాదని చేతిలో చెయ్యి వేయించుకుంది. కొత్త పెళ్ళాం మోజులో తను వెనక ముందు చూడకుండా మాటిచ్చాడు. తాంబూలాలిచ్చేశాను తన్నుకు చావండన్నట్లుగా వంశగౌరవం కోసం మాటిచ్చాక మరికి చేసేదేముంది? ఎరక్కపోయి మాటిచ్చి ఇరుక్కుపోయినట్లయింది సీతాపతి పని. గట్టిగా నోరు విప్పి అనడానికి లేదాయే. బ్రహ్మచారి పోస్టు నుంచి గృహస్థగా ప్రమోషన్ వచ్చి ఓ ఇంటివాడైనా తన చేతి గరిటెకి మాత్రం ప్రమోషన్ లేదులా ఉంది. సీతాపతి శాపేగతి అన్న సామెతకు బదులుగా సీతాపతి గరిటేగతి అన్న కొత్త సామెత తన వరంగా వస్తుందని కలలో తన పరంగా వస్తుందని కలలో కూడా ఊహ రాలేదు. జీవితాంతం ఈ గరిటె జీవితం తనకు తప్పదా? ఆ ఆలోచనతో ఒళ్లంతా చెమటలు పట్టినట్లయింది సీతాపతికి. పోనీ నయగారంగా చెప్పి భార్యకు భార్యను వంటగది ప్రవేశం చేయిద్దామా అనుకుంటే తన చిన్నప్పుడు అమ్మమ్మ అన్న మాటలు గుర్తుకు వచ్చాయి. ఒరే సీతగా, నీకు తల్లో రెండు సుళ్ళున్నాయిరా, నీకిద్దరు పెళ్ళాలు ఖాయమనేది. అట్లానే కుందనగౌరి వంశం తాలూకు వంటగండానికి నిజంగా పవరుండి ఏదన్నా జరగరాంది జరిగితే అమ్మో! ఆ ఆలోచన విరమించుకున్నాడు. పేపర్లో కొత్త పెళ్లి కూతుళ్ళు, వాళ్ల చావులు, పోలీసులు కేసులు గుర్తుకు వచ్చి. గతంలో బ్రహ్మచారిగా అందరిళ్లల్లో తిన్నవాడై ఉండటం వల్ల పెళ్ళాం కాపురానికి రాగానే ఒక్కొక్క సండే ఒక్కొక్క ఫ్యామిలీని పిలిచి విందు చేయాలి అనుకున్నాడు. తనకే పెళ్ళాం చేతి వంట గతిలేదు. ఇక వాళ్ళనే పిలుస్తాడు. పెళ్లి కుదిరింది మొదలు ఎంతగానో సంతోషించాడు. ఈ వంట బాధ పంటి ఒంటి బాధ తప్పుతుంది. పెళ్ళాం వచ్చి క్రమంగా వండి వడ్డిస్తుందని సుఖపడవచ్చునని ఆశపడ్డాడు. మొదటి ఆశ మాత్రం అడియాసే అయింది. ఎందుకండి అనవసరంగా వర్రీ అవుతారు? ఊరంతా కర్రీ పాయింట్లు పెట్టుకుని అంది కుందనగౌరి గుర్రు గుర్రున చూస్తూ. పెళ్ళాన్ని ఇంట్లో పెట్టుకుని కర్రీ పాయింట్ల వెంట తిరిగి కర్మ నాకేం పట్టలేదు. కట్నంగా మీ నాన్న ఓ పాయింట్ ఇస్తే బావుండేది అన్నాడు అనాలోచితంగా ఆవేశంతో. మీరు నోరు తెరిచి అడగకుండానే అక్షరాలా ఐదు లక్షల రూపాయలు కట్నంగా ఇచ్చాడు. అప్పుడే మర్చిపోయారా అంది. అడగకుండా ఇచ్చిన కట్నం తిరకాసుకి అర్థం ఇదనమాట. అమ్మనా మావా, ఎంత లాజిక్ మైండ్ నీది అన్నట్లుగా ముక్కును వేలు వేసుకున్నాడు సీతాపతి. ఏది ఏమైనా కుందనగౌరికి వంటరాదన్న విషయాన్ని అమ్మానాన్నకి, బంధువర్గాలకి తెలియకుండా ఉండేలోపుగానే ఈ సమస్యకు పరిష్కారం వెతకాలనుకున్నాడు. సమయానికి అమ్మానాన్న, అత్తామామలు కూడా ఊళ్ళో లేరు. అంతా కట్టగట్టుకుని యాత్రలకు పోయారు. ఇంటి పని, ఆఫీస్ పని రెండూ చేయటం వల్ల చేయటం తన వల్ల కాదు కావడం లేదు. ఎక్కువ రోజులు చెయ్యి కాల్చుకోలేకపోయాడు. ప్రస్తుతం ఈ గండం నుంచి గట్టెక్కాలంటే తమ దూరపు బంధువైన ఒక గన్నవరం గండాలత్తయ్యే దిక్కు. వెంటనే రమ్మని పిలుపు పంపించాడు. చిటికేస్తే చాలు వచ్చేస్తానన్నట్లుగా సంచి చంకలో పెట్టుకుని చేత్తో సెల్ పట్టుకుని ఎమర్జెన్సీగా ల్యాండ్ అయింది మర్నాటికల్లా గండాలత్తయ్య.
ఆవిడ అసలు పేరు కృష్ణవేణమ్మే అయినా ఎవరికి ఆపద వచ్చినా పిలవని వాళ్ళది పాపం అన్నట్లుగా వచ్చి వాలిపోతుంది. తమ గండాల్ని కాస్తుందని ఎవరూ ఈ పేరు పెట్టారు. దాంతో అసలు పేరు మరుగునపడి ఆవిడకా పేరు సాది. చిన్నప్పుడే భర్త పోవడంతో సంసారం, సంతానం అన్న బాధ్యతలకు దూరమైన ఆవిడకు కష్టం, సుఖం అనే మాటలకు అర్థం ఏమిటో తెలియకపోవడంతో వంట సామాను, సరుకులు ఇంటి నిండుగా ఉన్నాయంటే ఉత్సాహంతో ఊగిపోతుంది. అవసరం ఎంత అన్న ఆలోచన లేకుండా వండి పడేస్తుంది. మిగిలినవి అవలీలగా అవతల పారేస్తుంది. చేతివాటం, నోటి దాష్టీకం ఎక్కువని తెలిసినా తప్పనిసరిగా అవసరం రావడంతో పిలిపించాడు సీతాపతి. చెప్పాలంటే ఆవిడ చేసే ప్రతి పదార్థం కూడా అతగాడి నోటికి పిండి వంటల్లా మహారుచిగా అనిపించాయి. వండాలంటే కష్టంగాని వండింది తినిపెట్టడం అలవాటున్న కుందనగౌరికి హాయిగా ఉంది. ఏడవ రోజు మాత్రం ఏడుపు ముఖం పెట్టలే పెట్టక తప్పలేదు సీతాపతికి. కారణం నెల రోజుల గ్రాసాన్ని వారం రోజులకే అయిందనిపించి సరుకుల చిట్టాతో పాటు తన పర్సనల్ చిట్టా అంటూ రెండు చీటీలు అతగాడి చేతిలో పెట్టింది గండాలత్తయ్య. ఇంటి చిట్టా పరికించిన సీతాపతి ఈ సరుకులు వంటకా లేక ఏదన్నా చిల్లర కొట్టు పెట్టడానికా అనుకున్నాడు. ఏకంగా ఓ బస్తా బియ్యం, పది కేజీల కందిపప్పు, ఓ నూనె డబ్బా, రెండు కేజీల జీడిపప్పు, ఐదు కిలోల నెయ్యి, మిగతా సరుకులు కూడా ఏ ఒక్కటి కిలోకి తక్కువ కాకుండా వరుసగా కనిపించాయి. ఇక పర్సనల్ చిట్టా విప్పితే రెండు కేజీల ఆవు నెయ్యి, ఓ అరటిపళ్ల గెల, పాతిక కొబ్బరికాయలు, పది కట్టల ఒత్తులు, ఓ పంచుల చాపు, ఇంకా ఏవేవో పూజా ద్రవ్యాలు. ఒక్కసారిగా అతడి కళ్ళు కళ్ళు పచ్చబడ్డట్టుగా అయి నోట మాట రాక ఏమిటి చిట్టాల వరస అన్నట్టుగా చూశాడు గండాలత్తయ్య వంక. వచ్చేది కార్తీక మాసం కదురా అబ్బాయి, ఉపవాసాలు, వ్రతాలు, పూజలు ఉంటాయి. కాసింత ఖర్చు మాసమే మరి. మళ్ళీ మళ్ళీ బజారుకి ఏం తిరుగుతావని ఒక్కసారిగా రాశాను. ప్రస్తుతానికి ఇవి తీసుకురా, ఏదైనా తక్కువైతే మళ్ళీ చెప్తాన్లే. కార్తీక మాసం నాలుగు సోమవారాలు, ఏకాదశి ఉపవాసాలు ఉండి తీరాలి. ఉపవాసంతో ఉదయం నుండి పీక ఎండిపోయి ఉంటుందా? దండిగా పిండి వంటలు పిండి వంటలతో భోజనం లేకుండా ఉంటే ఏం బావుంటుంది? పౌర్ణమి నాడు మీ దంపతుల చేత సత్యనారాయణ వ్రతం చేయించాలా? హీనపక్షం ఓ యాభై మంది పైచిలుకు నీ ఇంట్లో చేయి కడగాలా? నెలాఖరుకి కార్తీక సమారాధన ఉండనే ఉందయ్యే. చూడు నాయనా సీతాపతి, ఈ మాసంలో దానం ధర్మం ఎంత చేసుకుంటే అంత మంచిదనుకో. అవును, సొమ్ము నీది కాదుగా అనుకున్నాడు. కర్మ కాకపోతే ఈ కార్తీక మాసం ఇప్పుడే రావాలా? ఈ ప్రకారంగా సరుకులు తెస్తే బడ్జెట్ బాధేలా ఉంది. యాభై మంది చేయి కడగడం మాట అటుంచి తన జీతం కడుక్కుపోవడం ఖాయం. ఈ గండాలత్తయ్యకు సెండాఫ్ చెప్పకపోతే నీ కొంప గుండం అవటం ఖాయమని అంతరాత్మ హెచ్చరించింది అతన్ని. కిలో యాభై రూపాయలు పెట్టి తెచ్చిన బియ్యం ముష్టి కూడా వేయకుండా తను తను జాగ్రత్త పడుతుంటే అయిన కాడికి వచ్చిందే దక్కుట అన్నట్లుగా పనమ్మాయికి చాటుగా బియ్యం అమ్మడం, కారంకాయ చేస్తానని శనగపిండి కూరిన కాకరకాయల్ని మూకుడు నిండుగా పెట్టిన నూనెలో పడవలాగా వదలటం, మిగిలిన నూనె అనవసరం అన్నట్లుగా తూములో పారబోయటం, అమ్మా అమ్మా అని నోరు నొక్కోటం తప్ప నోరు ఎత్తలేకపోయాడు. ఎంత లేదన్నా అరకిలోకి తక్కువ ఉండదా ఆయిలు. ఇదేమిటి అత్తయ్య అన్నాడంటే చాలు బంధువర్గం మొత్తంలో తన పేరు యాగీ చేసి పెడుతుంది, అసలుకు వడ్డీ కల్పించి. ఇల్లు గుల్లైపోతున్నా తనకేం పట్టనట్టుగా టీవీ ఛానల్స్ మార్పిడిలో మునిగిపోయిన కుందనగౌరిని చూస్తుంటే ఒంటికి కొత్త కారం రాసుకున్నట్టుగా మండుకొచ్చింది. ఈ ఖర్చుకు కారణం ఇది కాదు. ఈ గండాలత్తయ్యే అడుగుపెట్టిన కొంపలోని కొంపలోని ఏ మగాడికి కూడా సెలూన్కెళ్లే అవసరం ఉండదు, రాదు కూడాను. ఆ సాయంకాలం ఆఫీస్ నుంచి వస్తూనే సీతాపతి దిగాలుగా, ఏంటో అత్తయ్య, పెద్దదానివి కొన్నాళ్లు ఉంటావు అనుకున్నా, అనుకోకుండా ట్రాన్స్ఫర్ ఆర్డర్ వచ్చింది. రేపే బయలుదేరాలి నా భార్యతో సహా అన్నాడు. పోనీలేరా, నువ్వు మాత్రం ఏం చేస్తావు? నాకు కూడా మరో పిలుపు వచ్చింది. మన పాలకొల్లు పాపాయమ్మ మనవడికి కాకినాడ కాంతమ్మ మనవరాలికి సంబంధం సెటిల్ అయిందిట. ఎల్లుండే ఎంగేజ్మెంట్ అని ఫోన్ల మీద ఫోన్లనుకో నువ్వుండి తీరాలని. నేను ఈ మాట చెబుదామనే లోపునే నువ్వే కబురు చెప్పి నా బరువు దించావంది. ఈ సెల్ ఫోన్లో కార్డు అయిపోయినట్లుగా ఉంది. ఊరికే కుయ్కుయ్లాడి చస్తోంది తప్ప మాట వివరంగా తెలియటం లేదు. కాస్త కార్డు వేయించినాయనా, ఏదన్నా లాభం పద్ధతుంటే చూసి వేయించమని ఖాళీ సెల్ సీతాపతికి ఇచ్చింది. బదులు చెప్పకుండా ఏడు వందల రూపాయల బెనిఫిట్ స్కీమ్ కింద కార్డు వేయించి రెండు మల్లు పంచెలు ఆవిడ చేతికిచ్చి ఓ దండం పెట్టి బస్సెక్కించి పంపి మరీ ఊపిరి పీల్చుకున్నాడు సీతాపతి. కమ్మగా వండి పెడుతున్న పెద్దావిడ్ని కావాలని పంపించారు గొణిగింది కుందన. కాలింగ్ బెల్ మోగిన శబ్దానికి తలుపు తీసిన కుందనగౌరిని ఎదురుగా ఓ అమ్మాయి చిరునవ్వుతో చూసింది. ఎవరని అడిగేలోపునే, నమస్తే, మీరు గౌరీ మేడం కదా? నా పేరు చామంతి. ప్రైవేటుగా డిగ్రీ చదువుతూ పార్ట్ టైంగా ఈ కుకింగ్ సర్వీస్ చేస్తున్నాను. మీకు కుక్ కావాలని పతీసార్ చెప్పారు అని చనువుగా వంటగది వైపు వెడుతుంటే ఈ కుర్రది ఏం వంట చేస్తుందా అన్నట్లు ఎగాదిగా చూసింది కుందనగౌరి. కానీ కుర్రది చిన్నదైనా వంట మాత్రం అమోఘం అన్నట్లుగా ఉంది చామంతి చేతి భోజనం. ఇల్లంతా చలాకీగా తిరుగుతూ కబుర్లు చెప్తూనే చిటికలో కొత్త కొత్త వెరైటీ వంటలు చేస్తూ కుందనగౌరిని ఆకట్టుకుంది చామంతి. మరింక సీతాపతి సంగతి చెప్పనలవి కాదు. దూరం నుంచి రావడం చామంతికి ఇబ్బందిగా ఉండడంతో తనింట్లోనే ఖాళీగా ఉన్న ఓ రూమ్ను ఆమెకిచ్చి ఉండమన్నాడు. చామంతి చేతి వంట రుచి కోసం క్యారియర్ కట్ చేసి మధ్యాహ్నం లంచ్కి నేరుగా ఇంటికే రావడం అలవాటు చేసుకున్నాడు. ఎప్పుడో వచ్చే సారుగారి కోసం ఎందుకు మేడం ఈ వెయిటింగ్, సర్వీసుకు నేనున్నాను కదా అంటూ వేడివేడి భోజనం కొసరి కొసరి వడ్డిస్తూ తినిపిస్తుంటే కాదనలేకపోతోంది కుందనగౌరి. తనకు వడ్డిస్తున్న చామంతితో ఒక్కదానివి ఏం తింటావు, లంచ్కి ఎప్పుడూ కంపెనీ ఉండాలని చామంతిని కూడా తనతో పాటు కూర్చోమన్నాడు సీతాపతి. అలా వాళ్ళిద్దరూ జంటగా కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ తినడం కొత్తలో పట్టించుకోలేదు కుందనగౌరి. రాను రాను సీతాపతి నోటి వెంట చామంతి నామస్మరణగా ఉంది. ఉదయం లేస్తూనే చామంతి ఈ పూట బ్రేక్ఫాస్ట్ ఏం చేస్తున్నావని, ఆఫీసుకు వెడుతూ ఆఫ్టర్నూన్ ఐటమ్స్ ఏమిటని అడగటం, ఆఫీసు నుంచి ఫోన్ చేసి కబుర్లు చెప్పడం, సెలవు రోజు వచ్చిందంటే చాలు చామంతి వంట చేస్తున్నంతసేపు వంటగదిలో కూరలు తరిగివ్వడం, మిక్సీ వేయటం లాంటి సాయం చేస్తూ చామంతికి చేరువవటం చూసి కుందన గౌరిలో కుళ్ళు మొదలైంది.
ఆహా! ఘుమఘుమలాడే ఈ వేడివేడి కొత్తిమీర రైస్ తింటుంటే స్వర్గానికి బెత్తెడు దూరంలో ఉన్నట్లుగా ఉందనుకో. న్యాయంగా అయితే ఇంత రుచిగా చేసిన నీ చేతికి ఓ ముద్దు పెట్టాలి. బాగుండదు కానీ షేక్ హ్యాండ్తో సరిపెట్టుకుంటా అని ఆమెతో చెయ్యి కలపడం చూసి షాక్ తగిలినట్లుగా అనిపించింది కుందనగౌరికి. మరొక రోజు చామంతి చేసిన కొబ్బరి మామిడికాయ చట్నీ రుచి చూసి, నిన్ను చేసుకునేవాడెవడో కానీ చాలా అదృష్టవంతుడు చామంతి. అసలు ఇలాంటి చేతి వంట తినడానికి పెట్టి పుట్టాలనుకో అని సీతాపతి పొగుడుతుంటే ముసిముసిగా నవ్వుతూ, పోండి సార్ మీరు మరీను, మీ కాంప్లిమెంట్స్ వింటుంటే నాకు కాంప్లాన్ తాగినంత ఉత్సాహంగా ఉంటుంది అని సిగ్గులు వలకపోస్తున్న చామంతిని చూస్తుంటే భగ్గున మండింది కుందనగౌరి మనసు. సాయంకాలం ఆఫీసు నుంచి రాగానే కూరలకనో సరుకులకనో చామంతిని బండి మీద తిప్పుకొస్తున్నాడు సీతాపతి. పగలంతా వంట పని ఇంటి పనితో అలసిపోతున్నావు, పరీక్షలు దగ్గర పడుతున్నాయని రాత్రులు దగ్గరుండి చదివించడం, టీ కాచి మరీ ఇవ్వడం చూసి తట్టుకోలేకపోతోంది కుందనగౌరి. మనసులో ఆవగింజలా మొదలైన అనుమానం పెరిగి పెద్దదై ఆనపకాయలా తయారైంది. మొగుణ్ణి ఏం చేసి తనవైపు తిప్పుకోవాలా అని మథనపడసాగింది. ఆ రోజు ఆదివారం అవడంతో లేస్తూనే పేపర్ తిరిగేస్తూ చామంతి కాఫీ అన్నాడు సీతాపతి. చామంతేది అన్నాడు. లేదు వెళ్ళిపోయింది. ఈ రోజు నుంచి చామంతి వంట కోసం రాదు, నేనే పంపించేశాను. ముందు మీరు ముఖం కడుక్కుని తయారవ్వండి. మీకిష్టమైన ఉల్లిపాయ పెసరట్టు ఉప్మా చేస్తున్నాను అంది. భార్య మాటలకు ఆశ్చర్యం నటిస్తూ నువ్వు వంట చేస్తావా? నీకు వంటగండం ఉంది కదే అన్నాడు. ఒళ్ళు దగ్గర పెట్టుకుని చేస్తే ఏ దిక్కుమాల గండాలు దగ్గరికి రావు. అయినా ఇదేం బ్రహ్మవిద్య కాదుగా నేర్చుకుంటే రాకపోవడానికి. మరీ అవసరమైతే వంటల పుస్తకం ఉండనే ఉంది అంటూ పైట చెంగు బొడ్లో దొప్పుకుని వయ్యారంగా వంటగది వైపు వెళ్తున్న కుందనగౌరి చూస్తుంటే కనుల పండుగలా ఉన్నా కలా నిజమా అని ఓసారి గిల్లుకుని చూసుకున్నాడు. ఒరేయ్ పెదనాన్న కొడకా ప్రసాదు, ఆడదానికి ఆడదే శత్రువు అన్నది ఖచ్చితంగా నిజం. నువ్విచ్చిన అమోఘమైన టానిక్ లాంటి సలహా మా ఆవిడ వంటగండం అనే జాడ్యానికి చక్కగా పనిచేసింది. మంచి గుణాన్ని ఇచ్చింది. పనిలో పని చెల్లాయి చామంతికి కూడా నా తరపున thanks చెప్పు అని ఫోన్లో గుసగుసలాడేసి ఆలస్యం చేయకుండా ఉప్మా పెసరట్టు కోసం ఉరకలేస్తూ వంటగది వైపు వెళ్ళాడు సీతాపతి. విన్నారుగా ఈ సీతాపతి గరిటేగతి అనే శ్రీ మాడుగుల రామకృష్ణ గారి హాస్య కథను. వచ్చే వారం ఇటువంటిదే మరో మంచి కథతో మీ ముందుంటానే. అంతవరకు సెలవు. నమస్కారం.